ముందుగా MFSN NEWS ఛానల్కి స్వాగతం. ని నియమ నిబంధనలను పట్టించుకోరు, అనుమతులు తీసుకోరు, ఇష్టానుసారంగా ప్లాట్లు వేసి భూ విక్రయాలు పాల్పడుతున్న కామారెడ్డి జిల్లాలో కొందరు ఘనులు ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ ఇష్టారీతి లేఅవుట్లు వేసి క్రయ విక్రయాలు చేస్తున్నారు. ప్రభుత్వానికి ఇంత పెద్ద మొత్తంలో నష్టం వస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు.
ఉన్నాయి కదా.
ఓపెన్ చేసి కంటిన్యూ ఓపెన్ అట్లా నడుస్తుండాలి. అది ఆపేసినాం అంటే డౌన్లోడ్ అవుతుంది.
అట్లనే ఉండాలి. మధ్యలో బ్యాక్ వస్తుందంటే కథం.
సార్ కొద్దిగా బ్యాక్ రండి మేడం, కొద్దిగా.
ఇన్ఫర్మేషన్ లేకుండా రోడ్డు పోసిర్రు.
న్యాయం కావాలి.
మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా రోడ్డు పోసిర్రు.
మా జాగాలకే రోడ్డు తీసిర్రు.
మా జాగా మాకు రావాలి.
మా మాకు మా
మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా
మా మా
సరిపోయినా ఒక రెండు విజువల్
రోడ్డు పోసి.
అందులో
కనిపిస్తుంది అంతే.
హలో
అది ఉల్టా తిరుగుతుంది, రొటేట్ అవుతుంది.
ఫోటో దింపు, ఇటు, ఆ పేపర్ దింపు ఇటు.
ఫోటో కూడా కొడతాను.
ఎమ్మెల్యే సార్ రెండు మూడు సార్లు మమ్మల్ని పిలిచిండు, సిట్టింగ్ పెట్టిండు. ఇంకా ఎటు సెట్ కాలేదు. కొందరు ఉన్నారు, కొందరు లేరు. సో ఏంటంటే మేము కూడా అందరం కూడా ఇంకా పూర్తి డిసిషన్ తీసుకోలేదు, ఇద్దామా వద్దా ఏందనేది.
కానీ తెలియకుండా ప్లాట్ చేసాం రోడ్డు.
ఆ, మా మాకు తెలియకుండా మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా రోడ్ చేసారు. తర్వాత ఆ, త- తర్వాత వాళ్ళు మన ఎమ్మెల్యే సార్ ఏమన్నా అంటే ఒక రేట్ మాట్లాడిస్తా అని చెప్పి ఇంకా రేట్ కొలిక్కి రాలేదు.
ఎవరో తెలియదు,
మేము కూడా అందరం కూడా ఏ డిసిషన్కు రాలేదు.
కానీ
ఇంకా ఫేవర్గానే మాట్లాడిండు, మాకు న్యాయమే సార్ కూడా ఫేవర్గానే మాట్లాడుతున్నాడు.
ఎమ్మెల్యే సాబ్ కూడా ఫేవర్గానే మాట్లాడిండు, మాకు ఫేవర్గానే మాట్లాడిండు.
ఇంకా రో మాకు తెలియకుండా రోడ్ తీసిర్రు. అది కూడా నిన్న మొన్న నిన్న.
ఎవరో తెలుస్తలేదు.
ఇప్పుడు చెప్పు.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడులో మా నాన్నగారు పెద్ద మనుషులుగా ఉన్న ప్లాట్లు ఇవన్నీ. తర్వాత మా తదనంతరం మా పేరు మీద చేసిండు. ఇక్కడ మేము పంతొమ్మిది రెండు వేల పదహారు తర్వాత ఇక్కడ మా భూములు చూసుకుంటే ల్యాండ్ బరాబరే ఉన్నది. ల్యాండ్ బరాబర్ ఉన్న తర్వాత ఇప్పుడు ఏం చెప్తుండ్రంటే ఇది తెలియకుండా రోడ్లు వేసి ఇది డిటీసీ ఎల్పీ లేజ్ చేసుకుంది, లేకుంటే పెద్ద వైర్ల కింద రోడ్డు పోతాను ఎవరో చెప్పిండ్రు, వాళ్ళ పేర్లు తెలియదు. మేము త్రీ డేస్ బ్యాక్ వచ్చి చూసే వరకల్లా వర్క్ ఉన్నది. వర్క్ వద్దు ఆపి వెళ్ళిపోమంటే ఎవరో తెలియదు, సైట్ మీద ఎవరు లేరు. లేకపోయేసరికి ఈరోజు వచ్చిన అందరము అందుబాటులో లేము. ఇలా తొంభై మూడు మంది ప్లాట్లు ఉన్నాయి, నా రెండు వందల పంతొమ్మిది గజాలు ఉన్నది. ఇలా అందరి ఉన్నాయి, గుంటలు ఉన్నది, ఎకరాలు ఉన్నది, అన్నీ ఉన్నాయి. కాకపోతే మాకు న్యాయం చేయగలరు. ఇలా ఎవరు వేసిండో లోడ్ తెలియదు, కాకపోతే మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం.
అంటే ఇన్ని రోజులు.
మేము వన్ వీక్ బ్యాక్ వచ్చినాము, ఓకే ఉన్నది. అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటూ పోతాము, ఏమీ లేదు. కాకపోతే నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చి చూసేసరికి రోడ్ అయిపోయింది ఉన్నది, సేమ్ ఇది. కాకపోతే అందుబాటులో పల్లెటూళ్ళలో ఉన్న అందరూ మా నాన్నలకు అమ్మింది ఉంది కాబట్టి వీళ్ళందరూ అందుబాటులో లేరు. మేము చాలాసార్లు మేము మాట్లాడుకున్నాం, మీద కొలికి చేసుకొని చేసుకొని పర్మిషన్ పెట్టుకొని చేసుకొని చేద్దాం అనుకునే సమయానికి రోడ్లు వేసుకున్నారు. మేము అందరం బాగుపడదాం, ఎవరి వాళ్ళ తీసుకుందామంటే ఈ
అంటే అప్పుడు ఎవరు ఎవరి పేరు మీద లేఅవుట్ చేసి ఉండే ఇది?
ఇది మాకు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో పాత బైరయ్య గారు కొని ప్లాటింగ్ చేసి అందరికి అమ్మిండ్రు, కొందరికి గుంటలు అమ్మిండ్రు. అవన్నీ మాకు డాక్యుమెంట్లు ఉన్నాయి, లీగల్గా ఈసీ ఉన్నది, డాక్యుమెంట్ ఉన్నది, అందరి దగ్గర అన్నీ ఉన్నాయి. దానికి లింక్ డాక్యుమెంట్ ఉంది, ఎల్పీ లేఅవుట్ ప్లాట్ ఉన్నది, ప్లానింగ్ ఉన్నది, అంత ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే పక్క పక్కకి ఎవరు ఉన్నారో అవన్నీ అందరు తెలుసుకొని అందరిని జమ చేసుకున్నాం. ఇన్నేళ్ళు పట్టింది. ఇప్పుడు ఒక యాభై ఐదు నుంచి అరవై మంది జమ అయినాము, ఇంకా పదిహేను ఇరవై మందిని కూడా తెలుసుకుంటున్నాము. అంతలోపే ఈ రోడ్ వేసిండ్రు. మాకు న్యాయం చేయాలి, మాకు ఎక్కడ భూమి జాగాలు లేవు, మాకు ఏది లేదు కాబట్టి మీరు సత్వర న్యాయం చేయాలని కోరుతున్నాం.
నలభై సంవత్సరాల కింద ఉన్న భూమి నాలుగు ఎకరాల ముప్పై గుంటలు మాకు చెప్పకుండా లేఅవుట్ చేస్తుర్రు. Survey number one ninety three, one ninety one, one ninety two. ఇది దేవునిపల్లి.
ఇప్పుడు ఏం జరిగింది?
ఇప్పుడు మాకు చెప్పకుండా రోడ్డు వస్తుంది. మాకు తెలియదు, అసలు తెలియదు.
దీంట్లో రోడ్ వెళ్ళే ముందు మీకు ఏమన్నా వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
వాళ్ళు ఇవ్వలేదు, ఇవ్వలేదని వచ్చినాం. ఓళ్ళు పోస్తారు, మాకు తెలియదు అన్న.
ఏంటంటే రోడ్లో మీ ఫ్లాట్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని ఎన్ని గజాల ఫ్లాట్స్ ఉన్నాయి?
మా ఆరు వందలు ఉన్నాయి మా మట్టుకైతే. మొత్తం కలిసి తొంభై మంది.
నాలుగు వందలు.
ఒక
బాబు ముందుకురా.
ఇది ఎనభై ఒకటిలో తీసుకున్నాము. ఇది మొత్తము లింగాపూర్ దేవునిపల్లి శివారు పాత బైరే అమ్మిండు మాకు. అప్పుడు నాలుగు ఎకరాలన్నర వెంచర్ చేసిండు. దాంట్లో మేము రెండు వందల ఆరు గజాలు తీసుకున్నాము. అయితే ఇప్పుడు మా ప్లాట్ల నుంచి ఈ రోడ్డు పోతుంది. ఈ రోడ్డు ఎందుకు పోతుంది, ఏం కారణంగా పోతుందో మాకు తెలియదు. దీని గురించి అని మేము బాధపడుతున్నాం.
ఎట్లా గజం తీసుకురా అప్పుడు?
అప్పుడు పాత బైరే మాకు మొత్తము ఎంతకో కొంత మా నాన్న తీసుకున్నాడు. అది అందాక అంత తెలియదు.
ఇప్పుడు దాని వాల్యూ ఎక్కువ ఉంటుంది కదా అట్లా.
ఇప్పుడు వాల్యూ ఎక్కువ ఉన్నది. ఇప్పుడు మా దాంట్లో ఇప్పుడు
ఎంత నష్టపోతారు అప్పుడు తీసుకున్నందుకు ఇప్పటికి?
అప్పటికిప్పటికి చాలా నష్టపోతున్నాం. ఇప్పటికే ఇప్పటికైతే చాలా ప్లాట్లు చేసి అమ్మిండు.
అప్పుడు మీ భూమి
అప్పుడు మున్సిపల్ ఉండే, మన గ్రామ పంచాయతీ ఉండే, గ్రామ పంచాయతీలో లేఅవుట్ చేసి అమ్మిండు.
మున్సిపాలిటీ
ఇప్పుడు మున్సిపల్ అయింది.
వాల్యూ పెరిగింది కదా,
వాల్యూ పెరిగింది. అందుకోసమని.
సుమారు ఎంత ఎన్ని ఎకరాలు?
ఇది మొత్తం నాలుగున్నర ఎకరాలు ఉన్నది. నాలుగున్నర ఎకరాలు వంద మంది దాకా ఉన్నారు.
అధికారుల దృష్టికి తీసుకుపోయారా?
అధికారుల దృష్టికి తీసుకుపోయినాము. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోండి అని చెప్పిండ్రు. వాళ్ళతోటి మున్సిపల్ మాట్లాడుకోండి.
రెస్పాన్స్ మాకు ఏమి ఇవ్వలే.
ఒక్క నిమిషం
కావాలని మేము కొట్లాడుతున్నాము. రోడ్ ఎందుకు వేస్తున్నారు అని మేము అన్నాము.
ఇప్పుడు ఎవరు చేస్తారు ఈ వెంచర్?
ఇది తెలియదు, అదే తెలియకనే కదా మేము ఇప్పుడు
వేరే అవతలకి వెంచర్లు అవుతున్నాయట. ఆ వెంచర్లు ముందు ముందుకు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.